మనసిస్తవా పార్ట్ 33. అతని ముందు అలాగే అని తల ఊపి శౌర్య వెళ్ళగానే సచ్చినోడు అని తిట్టుకుంటూ తడిగా ఉన్న మొహాన్ని తుడుచుకొని అప్పటివరకు కలలో ఉన్న తల్లిని తలుచుకొని బాధగా ఫేస్ వాష్ చేసుకొని బయటకు నడిచింది రూపాలి. ఇంటికి వెళ్ళేవరకు, ఆ తర్వాత అక్కడి నుండి ఫ్రెష్ అయి ఆఫీస్కి వెళ్ళేవరకు కూడా శౌర్య రూపాలితో మాట్లాడడం కాదు కదా, కనీసం తన వైపు కూడా చూడకుండా తన పని తాను చేసుకుంటున్నాడు. కానీ రూపాలి మాత్రం అతనితో ఒక మాట అడగడానికి తదేపనిగా ఆలోచన చేస్తుంది. టెన్షన్గా అడిగితే ఎలా రియాక్ట్ అవుతాడో అనే భయం. నిజానికి ఈ విషయంలో అతని గురించి తెలిసి కూడా నేనే తప్పు చేసి ఇప్పుడు కనీసం మాట్లాడడానికి కూడా లేకుండా చేసుకున్నాను అనుకొని ఆఫీస్కి వెళ్ళేవరకు అతనితో మాట్లాడడానికి చాలా ట్రై చేసి చివరకు అతను క్యాబిన్లోకి వెళ్ళేటప్పుడు ఎలా అయినా అతనితో మాట్లాడాలి అని ఫిక్స్ అయ్యి ధైర్యం కూడగట్టుకుంటూ వెనుకే వెళ్ళింది. తను చూడలేదు కానీ స్టాఫ్ మొత్తం రాత్రి జరిగిన దానికి ఒక రకమైన భయంతో ఉన్నారు. తను అలా ఎందుకు చేశాడో అన్నది ఎవరికీ అర్థం కాని విషయం. సీట్లో కూర్చోబోతున్న అతనితో మీతో కొంచెం మాట్లాడాలి అని చిన్నగా నసిగింది రూపాలి. ఆమె వైపు చూస్తూ. అప్పుడప్పుడు మీరు ఎప్పుడు మాత్రం నువ్వు అసలు నీకు బుర్ర కొంచెం అయినా పనిచేస్తుందా? అసలు ఏ ధైర్యంతో నువ్వు అంటావ్ నన్ను అని అడిగాడు శౌర్య. అంటే అది అది. త్వరగా చెప్పు లేదంటే నోరు మూసుకొని బయటకు వెళ్ళి వర్క్ చూడు అంతే. నీ అతి వినయం నా దగ్గర చూపించకు. సారీ అది మా అమ్మకి ట్రీట్ మెంట్ ప్రస్తుతమైతే జరుగుతుంది కానీ ఇక మీద జరగాలా వద్దా అనేది పూర్తిగా నీ మీద డిపెండ్ అయి ఉంటుంది అని ఒకే ముక్కలో చెప్పాడు తన వైపు కూడా చూడకుండా. గుటకలు మింగుతూ వద్దు ఇంక నేనేం చేయను మా అమ్మ ట్రీట్మెంట్ మాత్రం ఆపకండి. నీకు ఇంకా ఏదో ఛాన్స్ నేను కూడా ఇవ్వను కానీ ఇక వెళ్ళు. బాధగా అక్కడ్నుండి వెళ్ళబోతూ ఆగి ఇంకో మాట అంది.
దాంతో తల ఎత్తి ఆమె వైపు చూసి ఆఫీస్కి వచ్చే వరకు నోట్లో ఏముందని మాట్లాడకుండా కూర్చున్నావ్? ఇప్పుడు మాత్రం టైం వేస్ట్ చేస్తున్నావ్. అది కాదు సార్! మా అమ్మకి అసలు ఏమైంది? ఎందుకు మీరు నాకేం చెప్పడం లేదు? ప్లీజ్ నాకు ఒక విషయం చెప్పండి. ఇంకెప్పుడూ మిమ్మల్ని నేను డిస్టర్బ్ చేయను అంటున్న ఆమె కళ్ళలో నుండి కన్నీళ్ళు బయటకు రావడం చూసి. ఈవినింగ్ నువ్వే చూద్దువు కానీ మీ అమ్మని ఇంక ఆ ఏడుపు ఆపు. అయినా మార్నింగ్ ఏం చెప్పాను? ఏడిస్తే ఏడిస్తే పైన నుండి తోసేసి చంపేస్తా అని జూమ్లో అతని ఫేస్ చాలా దగ్గరగా పెట్టి మరీ చెప్పినట్టు గుర్తువచ్చి నో అంటూ అక్కడి నుండి పారిపోయింది భయంగా రూపాలి. వెళ్తున్న ఆమెను చూసి సిస్టమ్ ఆన్ చేశాడు శౌర్య. హమ్మయ్య ఫైనల్గా మా అమ్మని నాకు చూపిస్తాను అన్నాడు. అదే చాలు అనుకుంటూ తన బ్యాగ్ పక్కన పెట్టి ఆ రోజు అతని ప్రోగ్రామ్స్ అన్నీ లిస్ట్ తయారు చేసి దాని ప్రకారం మొత్తం అతనికి చెప్పడానికి క్యాబిన్కి వెళ్ళింది. డోర్ నాక్ చేసిన సౌండ్కి కమిన్ అని వర్క్ చేస్తూనే కాల్ మాట్లాడుతున్న అతనిని చూసి ఇతను ఒకేసారి ఎన్ని పనులు చేస్తాడసలు? మనిషేనా లేదంటే మిషనా? అనుకుంటున్న ఆమె వైపు కళ్ళు మాత్రమే తిప్పి చూశాడు ఏంటి అన్నట్టు. సార్ అదీ. వెయిట్ అని చేయి చూపించి కాల్ కట్ చేసిన తర్వాత వాట్ అన్నాడు. సార్ ఇప్పుడు మిస్టర్ తనేజా గ్రూప్ వాళ్ళతో మీటింగ్ ఉంది. వాళ్ళు మీటింగ్ హోటల్ స్కై వ్యూ లో అరేంజ్ చేశారు. మీరు ఇప్పుడు బయలుదేరితేనే కానీ టైమ్కి అక్కడికి వెళ్ళలేరు అని చెప్పింది రూపాలి. టైమ్ చూసిన అతను ఓకే నువ్వు కూడా బయలుదేరు అన్నాడు. నేనా? నాకు వర్క్ ఉంది సార్. ఏంటి? అన్నాడు సీరియస్గా. అంటే మళ్ళీ అది పెండింగ్ పడుతుందని. నీకు లాప్టాప్ ఇచ్చింది అలా పెండింగ్లో పడకుండా ఉండడానికే అన్నాడు సీరియస్గా. అంటే ఈయన గారిలా మేము కూడా రోబోట్లా వర్క్ చేయాలా? అనుకుని కానీ నేను లాప్టాప్ తీసుకురాలేదు సార్ అని చెప్పింది చిన్నగా.
హుహ్ ఛ నాకు నిజంగానే బ్రెయిన్ లేదు. లేకపోతే తెలిసి కూడా అలాంటి పని చేసి నా గొయ్యి నేనే తీసుకోను. ఇప్పుడు చూడు ఏది మాట్లాడినా అదే పట్టుకుని చంపుకు తింటాడు అనుకుని అతనితో వెళ్ళడానికి రెడీ అవుతూ బయటకు వెళ్తున్న ఆమెని పిలిచాడు శౌర్య. ఏంటి అన్నట్టు వెనక్కి తిరిగి ఎస్ సార్ అంటుంది వినయంగా. నువ్వు నాకు బాస్ వా? లేదంటే నేను నీకు బాస్ నా? అని అడిగాడు లెఫ్ట్ ఐబ్రో పైకి లేపి. దాంతో విషయం అర్థమయి ఓరినీ నీలో ఎన్ని షేడ్స్ ఉన్నాయిరా నిమిషానికొకటి చూపిస్తున్నావు సచ్చినోడా అని తిట్టుకుని సారీ సార్ అంటూ పక్కకి జరిగి నించుంది రూపాలి. ఆమెనే చూస్తూ ఒక చేతిని పాకెట్లో పెట్టుకుని స్టైల్గా బయటకు నడిచాడు శౌర్య. అతని వెనకే నడుస్తూ మధ్యలో తన క్యాబిన్లోకి వెళ్ళి హ్యాండ్ బ్యాగ్ తీసుకుంటూ మెంటల్ ఫెలో. ఎలాగో మా అమ్మ దగ్గరికి తీసుకువెళ్తాను అన్నాడు. ఇప్పుడు వీడికి తిక్క లేపి మళ్ళీ మళ్ళీ మా అమ్మని చూడటం మిస్సవడం కంటే సైలెంట్గా ఉండి ముందు అసలు మా అమ్మ పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోవాలి అనుకుంటూ బయటకు వెళ్ళి అప్పటికే శౌర్య కిందికి వెళ్ళడంతో తను వేరే లిఫ్ట్లో కిందికి వెళ్ళింది. లిఫ్ట్ దిగి అతను కార్ దగ్గరికి వెళ్ళేటప్పటికి పరుగులాంటి నడకతో అతనిని చేరి కార్లో కూర్చుంటుంది. ఆ వెంటనే డ్రైవర్ కార్ని పరుగులుగా పెట్టిస్తే నీ పక్కన ఉన్న బ్యాగ్లో లాప్టాప్ ఉంది తీసుకో అని చెప్పి ఫోన్లో ఏదో చేస్తూ ఉండిపోయాడు శౌర్య. బ్యాగ్ని అతనిని మార్చి మార్చి చూస్తూ కోపాన్ని కష్టంగా ఆపుకుంటూ వీడు మనిషి కాదు అనుకుంటూ లాప్టాప్ తీసుకుని ఆన్ చేస్తూ సార్ పాస్ వర్డ్ అని అడిగింది మెల్లగా. ఇటివ్వు. పర్లేదు సార్ మీరు చెప్పండి నేను చేస్తాను. వెనక్కి తిరిగి సీరియస్గా చూస్తున్నాడు ఆమెవైపు. దాంతో సైలెంట్గా లాప్టాప్ అతనికి ఇచ్చి లోపల అడ్డమైన తిట్లు తిట్టుకుంది అతని చూపుకి.
వాళ్ళిద్దరూ మాట్లాడడం వింటున్న డ్రైవర్ వెనక్కి తిరిగి ఆమెను శౌర్యను చూసి వీళ్ళెక్కడి భార్యాభర్తలురా నాయనా ఇలా వున్నారు అనుకుంటున్నాడు. ముఖ్యంగా ఆమె అతనిని సార్ అనడమేంటో అర్థం కాకుంటే పాస్ వర్డ్ భార్యకి చెప్పని భర్తని విచిత్రంగా చూసి మళ్ళీ డ్రైవింగ్ మీద దృష్టి పెట్టాడు. శౌర్య చూస్తే తన జాబ్ పోతుందని. లాప్ టాప్ ఆన్ చేసి ఆమె అకౌంట్ నుండి లాగిన్ అయి ఆమెకి దానిని ఇస్తూ పలానా డాక్యుమెంట్లో కరెక్షన్స్ వున్నాయి సరిగ్గా చూడు లేదంటే రాత్రి మొత్తం కూర్చోబెడతాను. అప్పుడు చచ్చినట్లు మొత్తం చేయాలి అని చెప్పాడు. మూతి తిప్పి ఈయనగారికి ఎలా తెలుసో అనుకుంటూ స్క్రీన్ వైపు చూసిన ఆమె ఆల్రెడీ తన అకౌంట్ నుండి లాగిన్ అయి ఉండడం గమనించి అతను ఎలా ఆ విషయాన్ని ఐడెంటిఫై చేశాడో అర్థమయి. సార్ ఇది నా అకౌంట్ నుండి అంటూ ఉండగా అతను తనవైపు చూడటంతో అంటే మీకెలా తెలుసు నా మెయిల్ అని అడిగింది చిన్నగా. నీకు లాప్ టాప్ ఇచ్చింది అనవసరపు విషయాలలో టైం వేస్ట్ చేయమని కాదు. ఫస్ట్ వర్క్ చూడు అంటూ సీరియస్గా చెప్పాడు. ఏంట్రా వర్క్ చూసేది? నువ్వు నీ ఇష్టానికి అన్నీ చేసేస్తూ ఉంటే నేను నోరు మూసుకుని ఉండాలా? అని కళ్ళు తెరిచి మరీ కలకంటూ దానిలో శౌర్యని రెండు పీకినట్లు ఫీలయి అప్పటికి శాంతించి వర్క్ స్టార్ట్ చేయగా. వాళ్ళ డెస్టినేషన్ రావడంతో కారు ఆగింది. అది గమనించి లాప్ టాప్ క్లోజ్ చేసి తన హ్యాండ్ బ్యాగ్తో శౌర్యతో కలిసి లోపలికి వెళ్ళింది రూపాలి. లోపలికి వెళ్తుండగా వాళ్ళకి ఎదురు వచ్చింది నిషా. తన వైపు కూడా చూడకుండా తనదైన యాటిట్యూడ్తో శౌర్య లోపలికి వెళ్ళిపోతే అతనిలో అదే నచ్చి అతని కోసం ఎన్నో చేసి చివరికి తన లైఫ్ మీద దెబ్బ పడడంతో భయంతో దూరం జరిగిన ఆమె వెళుతున్న అతనినే చూస్తూ వెనుక ఉన్న రూపాలిని గుద్దుకుంది. ఓహ్ సారీ సారీ అంటూ రూపాలి వైపు చూసి హేయ్ నువ్వా ఎలా ఉన్నావ్? అని అడిగింది నవ్వుతూ.
పడబోతున్న లాప్ టాప్ని గట్టిగా పట్టుకుని తల ఎత్తి చూసిన రూపాలి నిషాని చూసి మేడమ్ మీరా? ఎలా ఉన్నారు? చాలా రోజులవుతుంది మిమ్మల్ని చూసి. మీకు తెలుసా సార్ ఇక్కడే ఉన్నారు. రండి వెళ్దాం అంటూ ఆమె చేతిని పట్టుకుంది. నో అంటూ ఆమె చేతిని విసిరికొట్టి నేను రాను అంది భయంగా ఆమె. కానీ ఎందుకు మేడమ్ మీరిద్దరూ లవ్ చేసుకున్నారు కదా? ఆయనకి మీరంటే చాలా ఇష్టం కదా? ఆ ఇష్టంతోనే మిమ్మల్ని. షటప్ అని వెనక్కి తిరిగి చూసి తనతో వచ్చిన అబ్బాయి కాల్ మాట్లాడడం చూసి రూపాలి చేతిని పట్టుకుని అక్కడ నుండి పక్కకి లాక్కెళుతూ అది మాట్లాడుకోవడానికి ఇదా టైమ్? అని అడిగింది ఉరిమి చూస్తూ. కానీ ఏమైంది మేడమ్? మీకు తెలుసా జరిగిన దాని వల్ల నా లైఫ్. వెయిట్, ముందు నేను చెప్పేది విను. ఫస్ట్ విషయం నీకు నేను అప్పుడు చెప్పిందంతా అబద్ధం. నాకు శౌర్య అంటే ఇష్టం అంతే కానీ అతనికి నేనంటే ఇష్టం కాదు కదా కానీ లైక్ ఫీలింగ్ కూడా లేదు. సో జరిగిన దాని గురించి ఇంకెప్పుడూ ఎక్కడా మాట్లాడకు అంటున్నా. ఆమె నిషా చెంప పగిలిన సౌండ్ అక్కడంతా మార్మోగి ఉంది. ఇంకా ఉంది. మీకు గనుక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి.